ఎన్ని జన్మలెత్తినా తల్లి రుణం తీర్చుకోము అన్నట్టుగా నిజంగా ఒక మనిషి యొక్క జీవితంలో ప్రతి స్టేజ్ల తల్లి అండదండలతోనే ఎంత ఏ మనిషి అయినా ఎంత గొప్ప స్థాయికైనా ఎదుగుతాడు, మనందరికీ తెలిసిందే. ఈరోజు ప్రసాద్ గారి తల్లి మాతృమూర్తి మరణం అనేది నిజంగా వాళ్ళ కుటుంబానికి చాలా బాధాకరమైన విషయం తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ప్రసాద్ గారి అమ్మగారైన మాతృమూర్తి అయిన లక్ష్మి గారికి ఆ తనకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రది ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఆమె ఒకవైపు కుటుంబాన్ని చూసుకుంటూ మరోవైపు సమాజ సేవ కూడా చేస్తూ ఎంతోమందికి అండదండగా నిలిచిన వ్యక్తిత్వం, ఒక మహిళామూర్తి. అలాంటి మహిళామూర్తి ఈరోజు లేకపోవడం నిజంగా చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. ఆమె చేసిన సేవ ఏదైనా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలియజేస్తూ, అంతేకాకుండా వారి యొక్క తల్లి మరణం పట్ల వారికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించి మరి ముందు కార్యక్రమాలు చేయాలని తెలియజేస్తున్నాను.